ముందు నూనె వేసి ఆవాలు జీలకర్ర వేసి అవి వేగినాక టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి బాగా వాడినిచ్చి వాడాక శనగపిండి పల్లసంగా కలిపి నీళ్ళు నీళ్ళుగా అటు పోసేసి బాగా ఉడకనిస్తే బొంబాయి చట్నీ రెడీ.
బొంబాయి చట్నీ.
బొంబాయి చట్నీ.
సో ఇది ఏ ఊర్లో దొరకద్ది?
విశాఖపట్నం ఫేమస్.
విశాఖపట్నం, అలాగే శ్రీకాకుళంలో కూడా కదా?
శ్రీకాకుళం, విశాఖపట్నం ఫేమస్ ఇది బొంబాయి చట్నీ.
ఓకే.
మన ఆంధ్రాలో తినరు.
మన ఆంధ్రాలో తినరా? ఓకే.
ఆ సైడ్ అంత పిండి వేసుకుంటే ఇంత దబర చట్నీ.
పిండి లైట్గా వేసుకుంటే చాలు. దోశల్లో, ఇడ్లీలో, పూరీలో అన్నిట్లో కాంబినేషన్గా తినచ్చండి. సో మీకు ఇంట్రెస్ట్గా ఉండే ట్రై చేయండి. చూడండి మా అమ్మ ఎలా చేస్తుంది. ఎంతసేపు ఉడకాలి మా ఇది?
కొంచెం 10 నిమిషాలు ఉడికితే చాలు.
ఒక 10 నిమిషాలు ఉడికిస్తే అయిపోద్దండి బొంబాయి చట్నీ.